ప్రబోధినీ ఏకాదశి, శ్రీ మహావిష్ణువు మేల్కొలుపు. ప్రబోధినీ ఏకాదశిని దేవ ఉత్థాన ఏకాదశి లేదా దేవ ఉత్థాని ఏకాదశి అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే పదకొండవ రోజు ఏకాదశి ఇది. ఈ రోజు అత్యంత ముఖ్యమైన, శుభప్రదమైన రోజుగా పరిగణించబడుతుంది. విశిష్టత మరియు పౌరాణిక కథనం. ప్రబోధినీ ఏకాదశి యొక్క ప్రధాన నమ్మకం మరియు విశిష్టత సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు చుట్టూ తిరుగుతుంది. దేవనిద్ర, చాతుర్మాస్యం. ఆషాఢ శుద్ధ ఏకాదశి, దేవశయని ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారని నమ్ముతారు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో దైవిక శక్తులు విశ్రాంతిలో ఉంటాయని భావించి వివాహాలు, గృహ ప్రవేశాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలను నిర్వహించరు. దేవుడి మేల్కొలుపు. ప్రబోధిని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ప్రబోధిని అంటే మేల్కొలుపు అని అర్థం. భగవంతుడు మేల్కొనడం సృష్టికి తిరిగి ఉత్తేజాన్ని, శుభాలను తీసుకువస్తుంది. శుభకార్యాల పునః ప్రారంభం. శ్రీ మహావిష్ణువు మేల్కొన్న రోజు కాబట్టి చాతుర్మాస్యం ముగిసి ఆగిపోయిన వివాహాలు మరియు ఇతర ముఖ్యమైన శుభకార్యాలు తిరిగి ప్రారంభమవుతాయి. ప్రధాన పూజా విధానాలు మరియు ఆచారాలు. భక్తులు ఈ రోజున ఉపవాసం, ప్రత్యేక పూజలతో భగవంతుడిని ఆరాధిస్తారు. ఏకాదశి వ్రతం, ఉపవాసం. భక్తులు ఏకాదశి సూర్యోదయం నుండి మరుసటి రోజు ద్వాదశి పారణ సమయం వరకు ఉపవాసం ఉంటారు. ఈ వ్రతంలో అన్నం, ధాన్యాలు, కొన్ని రకాల పప్పులు పూర్తిగా నిషేధం. కొందరు నిరాహారంగా, నిర్జల వ్రతం కూడా ఉంటారు. దేవుడిని మేల్కొలపడం. ముఖ్యమైన పూజ సాయంత్రం వేళ జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని లేదా చిత్రాన్ని అందంగా అలంకరించిన పీఠంపై ఉంచి భజనలు, కీర్తనలు, శంఖం మరియు గంటలు మోగిస్తూ ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద, ఉత్తిష్ట గరుడధ్వజ వంటి మంత్రాలను పఠిస్తూ స్వామిని మేల్కొలుపుతారు. తులసి వివాహం. ఈ పండుగలో అత్యంత ప్రత్యేకమైనది తులసి వివాహం. తులసి మొక్కను లక్ష్మీదేవి బృంద రూపంగా, శాలిగ్రామ శిలతో శ్రీ మహావిష్ణువు రూపంగా సంప్రదాయబద్ధంగా వివాహం చేస్తారు. అలంకరణలు. ఇంట్లో, పూజా మందిరంలో దీపాలు, రంగుల రంగవల్లులు, ముగ్గులు వేసి అలంకరిస్తారు. దేవుడికి చెరకు, రేగుపండ్లు, చిలగడదుంపలు నైవేద్యాలు సమర్పిస్తారు. జాగరణ. భక్తులు రాత్రంతా జాగరణ ఉండి విష్ణు సహస్రనామం పారాయణం, భక్తి పాటలు పాడుతూ దైవ ధ్యానంలో గడుపుతారు. ఏకాదశి వ్రతాన్ని మరుసటి రోజు ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మరియు హరివాసర సమయం ముగిసిన తర్వాత విరమించాలి, పారణ చేయాలి.
గమనిక: పారణ సమయాలు మీ ప్రాంతంలోని పంచాంగం ఆధారంగా కొద్దిగా మారవచ్చు. హరివాసర ముగిసిన తర్వాతే పారణ చేయాలి. ప్రబోధినీ ఏకాదశి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక చైతన్యం మరియు సకల శుభాలకు నాంది పలికే దివ్యమైన రోజు.